రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజెస్ అధినేత దాసరి బుజ్జి తండ్రి దాసరి అప్పలస్వామి ఇటీవల దివంగతులయ్యారు. ఆయన సంస్మరణ కార్యక్రమం జాతీయ రహదారి సమీపంలోని జీవీఎంసీ పార్కులో నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి బుజ్జి మాట్లాడుతూ, క్రమశిక్షణకు మారుపేరు, సామాజిక సేవలో ఎంతో మందికి ఆదర్శమైన తమ తండ్రి అప్పలస్వామి మరణం బాధాకరమని అన్నారు. కార్యక్రమానికి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హాజరై దివంగత అప్పలస్వామి చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దాసరి అప్పలస్వామి నిబద్ధత ఏమిటో ఆయన కుమారుడు దాసరి బుజ్జి కార్యదక్షతను చూస్తే ఇట్టే అర్థమవుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా దాసరి అప్పలస్వామి జ్ఞాపకార్థం హాజరైన వారికి మొక్కలు, అదేవిధంగా గిఫ్ట్లను పంపిణీ చేశారు. అప్పలస్వామి సంస్మరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో పాటు జనసేన పార్టీకి చెందిన పసుపులేటి ఉషా కిరణ్, పెద్ద సంఖ్యలో స్నేహితులు, బంధువులు, సుదూర ప్రాంతాల నుంచి ఆత్మీయులు తరలివచ్చారు. ఈ సందర్భంగా హృదయాలను హత్తుకునే గీతాలను స్థానిక ఆర్కెస్ట్రా బృందం వినిపించింది. సాముగరడి బృందం కూడా ఈ స్మృత్యర్థ కార్యక్రమంలో పాల్గొంది.
స్నేహితులు ఎందరుంటే, అమ్మ తోడుగా ఉంటే ఆనందమే తండ్రిని. స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఇన్ని మోసిన నిన్ను మోసే వాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో పుట్టిందెవరు? కాటికి.
प्यार दे रहा है, क्या बोलूं, क्या बोलूं, क्या बोलूं, क्या बोलूं, लेकिन ये।
ఎలాగో ఈ ట్రైన్కే వచ్చావా?